నేను ఒకటే అంటాను, మనం ఏం చేసినా కంపల్సరీ మనం ఒక ఎయిమ్తో, ఒక టార్గెట్తో చేయాలా. ఎందుకంటే మన స్టేజ్ మీదనే మీరు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మన స్టేజ్ మీదనే రెండు మహానాయకులు ఉన్నారు, ఒక కలెక్టర్ గారు, ఒకటి ఎంపీ గారు. మనం వాళ్ళ దగ్గరనే నేర్చుకోవాలా ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే. మొన్న కూడా మన ఉమెన్స్ వరల్డ్ కప్ లో మన ఇండియాని సత్తా చూపించినారు, మీరు చూశారు. మనం ఓన్లీ మెన్స్ నే ఎంకరేజ్ చేసాం, మెన్స్ వరల్డ్ కప్ నే మెన్స్ వరల్డ్ కప్ నే ప్రతిదీ మెన్స్ నే వరల్డ్ కప్ నే ఎంకరేజ్ చేసాం. కానీ మనం మొన్ననే చూసాం ఉమెన్స్ వరల్డ్ కప్ ఆ, వాళ్ళు గెలిచి మన దేశ సత్తా ఏదో చూపించినారు. దానికోసం ఉమెన్ ఎంపవర్మెంట్ ముందుకు రావాలి. నేను కూడా ఒకటే అంటాను మన కలెక్టర్ మేడంకి, మేడం మనకు ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, మనకు ఒక నంద్యాల ఛాలెంజ్ గా తీసుకోవాలి. ఎవ్రీ డే మనం ఛాలెంజ్ గా తీసుకోవాలి, నంద్యాల డెవలప్ చేయాలా. ఎందుకంటే మనకు టార్గెట్స్ ఉన్నాయి. ఎవ్రీ డే అంటే మనకు నిద్ర లేకుండా ఏదో ఒకటి చేయాలా. ఎందుకంటే మనకు ఒక నంద్యాల ఒక హబ్ లాగా తయారు చేయాలా, ఒక స్పోర్ట్స్ హబ్ లాగా తయారు చేయాలా. మీ మీ ఎంపీ గారికి, మన మినిస్టర్ గారికి, మళ్ళీ కలెక్టర్ మేడంకి మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా నంద్యాలకి నంబర్ వన్ డిస్ట్రిక్ట్ గా చేద్దామని కోరుకుంటూ సెలవు. Thank you, జై హింద్. నేను ఒకటే అంటాను, మనం ఏం చేసినా కంపల్సరీ మనం ఒక ఎయిమ్తో, ఒక టార్గెట్తో చేయాలా. ఎందుకంటే మన స్టేజ్ మీదనే మీరు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మన స్టేజ్ మీదనే రెండు మహానాయకులు ఉన్నారు, ఒక కలెక్టర్ గారు, ఒకటి ఎంపీ గారు. మనం వాళ్ళ దగ్గరనే నేర్చుకోవాలా ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే. మొన్న కూడా మన ఉమెన్స్ వరల్డ్ కప్ లో మన ఇండియాని సత్తా చూపించినారు, మీరు చూశారు. మనం ఓన్లీ మెన్స్ నే ఎంకరేజ్ చేసాం, మెన్స్ వరల్డ్ కప్ నే మెన్స్ వరల్డ్ కప్ నే ప్రతిదీ మెన్స్ నే వరల్డ్ కప్ నే ఎంకరేజ్ చేసాం. కానీ మనం మొన్ననే చూసాం ఉమెన్స్ వరల్డ్ కప్ ఆ, వాళ్ళు గెలిచి మన దేశ సత్తా ఏదో చూపించినారు. దానికోసం ఉమెన్ ఎంపవర్మెంట్ ముందుకు రావాలి. నేను కూడా ఒకటే అంటాను మన కలెక్టర్ మేడంకి, మేడం మనకు ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, మనకు ఒక నంద్యాల ఛాలెంజ్ గా తీసుకోవాలి. ఎవ్రీ డే మనం ఛాలెంజ్ గా తీసుకోవాలి, నంద్యాల డెవలప్ చేయాలా. ఎందుకంటే మనకు టార్గెట్స్ ఉన్నాయి. ఎవ్రీ డే అంటే మనకు నిద్ర లేకుండా ఏదో ఒకటి చేయాలా. ఎందుకంటే మనకు ఒక నంద్యాల ఒక హబ్ లాగా తయారు చేయాలా, ఒక స్పోర్ట్స్ హబ్ లాగా తయారు చేయాలా. మీ మీ ఎంపీ గారికి, మన మినిస్టర్ గారికి, మళ్ళీ కలెక్టర్ మేడంకి మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా నంద్యాలకి నంబర్ వన్ డిస్ట్రిక్ట్ గా చేద్దామని కోరుకుంటూ సెలవు. Thank you, జై హింద్.